హలో అస్సలాము అలైకుం friends, welcome back to our channel Nasrus kitchen. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఎంతో రుచికరమైన కేసరి బాత్ని సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మనం ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఒకసారి డిఫరెంట్గా ఇలా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. బాగా పండిన అరటిపండుతో ఒకసారి ఇలా ట్రై చేశారంటే నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోయే విధంగా సింపుల్గా కేసరి బాత్ని మనం ఇంట్లో ప్రిపేర్ చేసేయవచ్చు. మరి దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ని పెట్టుకోవాలి. దీనిలో వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కరిగాక దీనిలో పదహైదు నుంచి ఇరవై వరకు కాజు ముక్కల్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే దీనిలో మనము వన్ టేబుల్ స్పూన్ వరకు కిష్మిష్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ప్యాన్లో మనము ముప్పావు కప్పు వరకు రవ్వని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని రవ్వని మనము రెండు నిమిషాల వరకు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా పండిన రెండు అరటిపండ్లను పైన తొక్క తీసేసి ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని ఫోక్తో కానీ ఏదైనా స్పూన్తో కానీ ఈ విధంగా బాగా మ్యాష్ చేసుకోవాలి. సో మనం మిక్సర్ జార్లో కూడా దీన్ని యాడ్ చేసుకుని కూడా బ్లెండ్ చేసుకోవచ్చు. ఇలా బాగా పండిన అరటి పండ్లతో kesari bath చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ని పెట్టుకోవాలి. దీనిలో వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని మనం మ్యాష్ చేసి పెట్టుకున్న అరటిపండు మిక్చర్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలో రెండు లవంగాలను కూడా యాడ్ చేసుకొని రెండు నిమిషాల వరకు దీన్ని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనము రెండు కప్పుల వరకు నీళ్ళను యాడ్ చేసుకోవాలి. ముప్పావు కప్పు రవ్వకి నేను ఇక్కడ రెండు కప్పుల నీళ్ళను యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని దీన్ని ఒకసారి బాగా కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్లో దీన్ని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు నీళ్లు మరుగుతున్నప్పుడు మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వని ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. సో ఫ్లేమ్ని లోలో పెట్టుకోవాలి. ఇలా రవ్వని యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా మనం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనము చక్కెరను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు వరకు చక్కెర నేనైతే యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇక్కడ అరటిపండుని యూజ్ చేసాం కాబట్టి స్వీట్ అనేది ఉంటుంది. అందువల్ల మనం ఇక్కడ చక్కెరను చూసి యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వరకు నేను చక్కెరను యాడ్ చేసుకున్నాను. అలాగే దీనిలో కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, వద్దనుకుంటే స్కిప్ చేసేయవచ్చు. ఇలాగ యాడ్ చేసుకుని దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనము పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. సో నెయ్యిని కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం బాగా కలిసే విధంగా దీన్ని కలుపుకోవాలి.
అలాగే ఇప్పుడు దీనిలో ఇంకొక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. సో నేనైతే ఇక్కడ త్రీ టైమ్స్ వరకు వన్ టేబుల్ స్పూన్ గ్రాడ్యువల్గా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకున్నాను. ఇక్కడ మొత్తం నేను మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని గ్రాడ్యువల్గా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకుని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బనానా kesari bath మనకు రెడీ అవుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, అరటిపండుతో టేస్టీగా కేసరి బాత్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. సో మనకి ఇంట్లో ఎప్పుడూ అరటిపండ్లు అనేవి ఉంటుంది. సో కొద్దిగా మనకు పండినా కూడా మనం తినకుండా పడేస్తూ ఉంటాం. అలా కాకుండా బాగా పండిన అరటిపండుతో ఒకసారి ఈ విధంగా కేసరి బాత్ని ప్రిపేర్ చేసి ఇంట్లో వాళ్ళందరికీ సర్వ్ చేసేయండి, అందరూ ఇష్టంగా తింటారు. మరి ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.